ముంబై హైవేకి టూ ఏకర్స్ అమ్మడానికి వచ్చిందండి. చాలా మంచి బిట్. ఫారం నెంబర్ టెన్ కూడా రెడీగా ఉంది. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్కి కూడా వెళ్ళిపోవచ్చండి. ఓకే, ఈ ప్రాపర్టీ వచ్చేసి నియర్ బై మన్నెకెళ్ళి bidar డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. జహీరాబాద్ నుంచి చూసుకుంటే థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే వన్ థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ అండి. చాలా మంచి బిట్ అనమాట. ఇంకా తెలంగాణ నుంచి మహారాష్ట్ర వరకు ముంబై హైవేకి మా దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయండి. వన్ ఎకర్ నుంచి hundred acres, two hundred acres, five hundred acres వరకు కూడా మా దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి, డిస్టెన్స్కి బట్టి ప్రైస్ ఉంటుందండి. ఓకే, ఇదైతే మంచి బిట్. హైదరాబాద్ నుంచి only one thirty five kilometres మాత్రమే. ఇంకా క్లియర్ ప్రాపర్టీ అండి.